మంత్రసిద్ధి కోసం జపం ఎంత చేయాలి? ఇది చాలా పెద్దదైనటువంటి, గొప్పదైనటువంటి, అవసరమైనటువంటి ప్రశ్న. అసలు గురువుగారి దగ్గర మంత్రం చెప్పుకున్నాం. ఆ గురువుగారు చెప్పారు, మీరు ఓ లక్ష జపం చేస్తే ఆ తర్వాత నాకు కనిపించవయ్యా అన్నారు. ఓ లక్ష జపం చేస్తాం, ఆ తర్వాత నేను హోమం చేయిస్తాను అన్నారు గురువుగారు. సరే అన్న ప్రకారం హోమం చేయించారు. లక్ష జపం చేస్తాం, హోమం చేస్తాం, మంత్రం సిద్ధించిందా? సిద్ధిస్తుందా? ఇది ప్రశ్న. అసలు మంత్రసిద్ధి అంటే ఏమిటి? నీ పని అవ్వటమా? దేవత సాక్షాత్కారం కలగటమా? ఏమిటి మంత్రసిద్ధి అంటే? ఇది చాలా జటిలమైనటువంటి ప్రశ్న. ఇది నీ పని కావటానికి అంటే నువ్వు అనుకున్నట్టుగా ఓ లక్ష లక్షన్నర మంత్రం జపం చేస్తే నీ పని అవ్వచ్చు. అది కూడా మొట్టమొదటిగా చేసేవంటే లక్ష అది లెక్కలోకి రాదు. ఎందుకనంటే అది నీకు మినిమం క్వాలిఫికేషన్, ముందు దాన్ని ఎక్వైజ్ చేయాలి. ఓ లక్ష జపం చేస్తే దేవతకి నీకు కొంత ర్యాపోర్టు అనేది ఏర్పడుతుంది. ఆ తర్వాత నువ్వు నీ పని జరగటానికి ఎంత జపం చేయాలో గురువు గారిని అడుగు, అంతా చెప్తారు, ఆ జపం చేయి, అప్పుడు నీకు పని అవుతుంది. నీకు పని అయినంత మా పని అయినంత మాత్రం చేత మంత్రసిద్ధి జరిగినట్టు మాత్రం కాదు. మంత్రసిద్ధికి ఎంత జపం చేయాలి అని కనుక అనుమానం వస్తే కొన్ని లక్షలు కోట్లు జపం చేయవలసి ఉంటుంది. మంత్రసిద్ధి జరగటం అంటే నువ్వు పిలిచినప్పుడు దేవత వచ్చి నీ ఎదురుకుండా నుంచోవాలి, దేవత సాక్షాత్కారం కావాలి. మరి అటువంటి స్థితి రావాలి అంటే సామాన్యమైనటువంటిది కాదు. అందుకని నేనేదో ఓ లక్ష జపం చేశాను, రెండు లక్షలు జపం చేశాను, నాకు మంత్రసిద్ధి అయిపోతుందా అలా ఎప్పుడూ అడగండి. మీరు లక్ష రెండు లక్షలు జపం చేసినంత మాత్రం చేత మంత్రసిద్ధి జరగదు. మీ పనులు అయ్యే అవకాశం మాత్రం ఉంటుంది. మీరు ఏ పని అయితే తలపెట్టారో ఆ పని ఆ పనిని బట్టి ఈ మంత్ర జపం అనేది ఉంటుంది. మరి ఇప్పుడు మంత్రసిద్ధి కావాలంటే ఎన్ని లక్షలు జపం చేయాలండి? లక్షలు ఏంటండి, కోట్లు కోటాను కోట్లు జీవితాంతం అర్పించినటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు.
మీకు మునీశ్వర్లు ఋషీశ్వర్లు వాళ్ళ కథలు మీరు చదివి ఉంటారు. వాళ్ళు అరణ్యంలో కూర్చొని తపస్సు చేస్తూ ఉన్నారు, ఓ చెట్టు కింద కూర్చుని. అలా తపస్సు చేస్తూ ఉంటే శరీరం అంతా పుట్టలు పెట్టేసింది, చిక్కి శల్యమైపోయాడు, కేవలం ఎముకల గూడు మాత్రమే మిగిలింది. ఇలాంటి కథలు మనం చాలా చదువుతాం, చాలా వింటూ ఉంటాం. చ్యవనుడు అనే మహర్షి ఆయన తపస్సు చేసుకుంటున్నాడు, చుట్టూ పుట్టలు పెట్టేసింది. ఆ సమయంలో ఆ పుట్టలోకి ఏముందా అని ఓ రాకుమార్తె తొంగి చూసింది. మిణుకు మిణుకుమంటూ రెండు ఏవో కనిపించినాయి. అవేవో మిణుగురు పురుగులు అని పక్కన ఉన్న ఓ పుల్ల తీసుకుని పొడిచింది. ఆ మెరుస్తూ ఉన్నవి ఆ మహర్షి యొక్క కళ్ళు. అప్పుడు ఆ చ్యవనుడికి రెండు కళ్ళు పోయినాయి. సరే, మిగిలిన కథ అంతా మీకు తెలుసు. ఆ రాకుమార్తెని ఆయన వివాహం చేసుకోవాల్సి వచ్చింది. ఇవన్నీ కూడా మీకు తెలుసు. కాబట్టి ఆయన శరీరం అంతా అప్పుడు ఆ రాజుగారు వచ్చి ఆ శరీరం ఆ పుట్ట తవ్వించి తీస్తే అందులో ఒక మహర్షి తపస్సు చేస్తూ ఉన్నాడు. కేవలం ఎముకల గూడు మాత్రమే ఉన్నది, ఇంకేమీ లేదు. దాని మీద ఒక చర్మం కప్పబడి ఉంది. ఒళ్ళంతా చీమలు చెదలు పట్టుకుని తినేస్తూ ఉన్నాయి, ఏం మిగలలేదు. అంత తపస్సు చేసినా వాళ్ళకి సిద్ధి అనేది జరగల. ఇక్కడ మనం గుర్తించాల్సిన విషయం అది. తపస్సిద్ధి అంటే భగవత్ సాక్షాత్కారం జరగాలి. హిరణ్యకశ్యపుడు పన్నెండు వేల సంవత్సరాలు తపస్సు చేశాడు బ్రహ్మదేవుడి యొక్క సాక్షాత్కారం కోసం. తన యొక్క కోరిక తీరటానికి బ్రహ్మదేవుడు వచ్చి తన కోరిక తీర్చాలి. కాబట్టి తపస్సిద్ధి అంటే ఎప్పటికి జరుగుతుంది మంత్రసిద్ధి? అది నీ పూర్వజన్మ సుకృతాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది. గత జన్మలో కూడా నువ్వు ఆ మంత్రానికి అనుష్ఠానం కనుక చేసినట్లయితే, ఆ దేవత యొక్క భక్తుడు అయితే అప్పుడు నీకు ఆ మంత్రం సిద్ధించే ఉపాయం అనేది నీకు గోచరిస్తుంది. తేలిగ్గా అవుతుంది అని కాదు, గోచరిస్తుంది. దానికి కావలసినటువంటి జప సంఖ్య నువ్వు చేయాలి. కాబట్టి మంత్రసిద్ధి కోసం లక్ష జపం చేస్తేను, రెండు లక్షలు జపం చేస్తేను ఏమీ చాలదు. అందుకే మిమ్మల్ని అందరినీ కూడా పురస్చరణ చేయండి అని చెప్పే కారణాలు అవే.
ప్రతి సంవత్సరం మీరు కొంత సమయం కేటాయించి పురస్చరణ అనేది చేయండి. సంవత్సరానికి నలభై రోజులు కాలం పెట్టుకోండి. పురస్చరణ ఈ నలభై రోజులు పురస్చరణ చేయండి. కొంత జప సంఖ్య అనేది అవుతుంది. మళ్ళీ సంవత్సరం మళ్ళీ చేయండి. ఎందుకంటే కంటిన్యూగా చేయటం మనకు కుదరదు కాబట్టి, సంవత్సరాల తరబడి కూర్చొని మనం జపం చేయలేం కాబట్టి పురస్చరణ కొంత సమయం కేటాయించుకుని అలా మీరు జపం చేయండి. అలా చేయగా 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 ఎప్పటికో మంత్రసిద్ధి అనేది జరుగుతుంది, తప్పనిసరిగా జరుగుతుంది. చెప్పాను కదా, మీ పురాకృత సుకృతాన్ని బట్టి ఆ మంత్రసిద్ధి అనేది జరుగుతుంది. అంతేగాని ఓ లక్ష రెండు లక్షలు జపం చేయంగానే మంత్రసిద్ధి అనేది జరగదు.